హాయ్ అండి, ఈరోజు THANUJAని సపోర్ట్ చేయడానికైతే Haritha గారు అండ్ pawan గారు muddamandaram సీరియల్ నుంచి వచ్చేసారు. వీళ్ళు చాలా రోజుల నుంచి అండ్ THANUJAకి కాంటాక్ట్లో ఉంటున్నారు. THANUJA ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయింది వీళ్ళని స్టేజ్ పైన చూసిన తర్వాత. అండ్ వీళ్ళు కూడా Haritha గారు అయితే చాలా చాలా ఎమోషనల్ అయిపోయారు. అండ్ ఇంకొకటి ఏంటంటే nagarjuna గారు అయితే pawan అయితే అందులోకి వెళ్ళి ఒకటి తీయు అని చెప్పి అంటారు. అప్పుడు తను వచ్చేసి అర్జున్ రెడ్డి మూవీది అయితే తీసారండి, అదైతే హైలైట్ అండి. అండ్ nagarjuna గారు వేస్తారు కదా పంచ్ ఎలాగైనా, తనైతే అడిగారు ఒక మంచి డైలాగ్ ఉంది అర్జున్ రెడ్డి సినిమాలో, అది ఏందో ఒకసారి చెప్పు అని చెప్పి అనగానే ఆలోచించకుండా అది నా పిల్ల అని చెప్పి చేయి పెట్టి చూపించగానే చాలా చాలా cute ఎక్స్ప్రెషన్స్ అయితే THANUJA ఇచ్చేసిందండి. అసలు వీళ్ళ మధ్యలో ఏముందో ఏం లేదో పక్కకు పెడితే ఈ promo అయితే చాలా చాలా హైలైట్ ఉందండి. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.